ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిజాపూర్ జిల్లా మారేడుబాక అడవుల్లో ఎన్కౌంటర్ జరిగి పన్నెండు మంది మావోయిస్టులు చనిపోయిన విషయం తెలిసిందే. అయితే ఈ ఎన్కౌంటర్కు సంబంధించి అటు బస్తర్ ఐజీ సుందరరాజన్ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఎన్కౌంటర్లో పన్నెండు మంది మావోయిస్టులు చనిపోయారని, ఇంకా వారిని గుర్తించాల్సి ఉందని అయితే తెలిపారు. అయితే ఎన్కౌంటర్కు సంబంధించి అటు ఛత్తీస్గఢ్ మావోయిస్టు పార్టీ కూడా ఒక లేఖనైతే విడుదల చేసింది. గంగ పేరుతో విడుదలైన ఆ లేఖలో మొత్తం ఎన్కౌంటర్లో పన్నెండు మంది మావోయిస్టులు చనిపోలేదని, మొత్తం పద్దెనిమిది మంది చనిపోయారని అయితే పేర్కొన్నారు. మిగతా మృతదేహాలను తామే పట్టుకొచ్చామని చెప్పని ఆ లేఖలోనైతే పేర్కొనడం జరిగింది. ఇంకో ట్విస్ట్ ఏమిటంటే ఎన్కౌంటర్లో తెలంగాణ మావోయిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి బడే చొక్కారావు అలియాస్ దామోదర్ ఆ చనిపోయినట్లుగైతే అందులో పేర్కొన్నారు. ఇప్పుడు అసలు దామోదర్ చనిపోయాడా లేదా అనేది కొంత సందిగ్ధత నెలకొంది. ఎందుకంటే అటు అటు ఛత్తీస్గఢ్ పోలీస్ అధికారులు కూడా దామోదర్ చనిపోయినట్లుగా తమకు ఎలాంటి సమాచారం లేదని చెప్తున్నారు. అటు మావోయిస్టులు లేఖలు పేర్కొనడమే మాకు తెలిసిందని వాళ్ళు చెప్తున్నారు. ఇటు తెలంగాణ ఇంటెలిజెన్సీతో పాటు ఇటు పోలీసు ఉన్నతాధికారులు, ఎస్పీలు కూడా దామోదర్ చనిపోయినట్లయితే మాకేట సమాచారం లేదని అయితే చెప్పడం జరిగింది. దీంతో అసలు ఆయన చనిపోయారా లేదా అనేది కూడా కొంత ఆ ప్రశ్నగా అయితే మిగిలింది. ఇటు మనం చూసుకుంటే ఇటు మావోయిస్ట్ పార్టీ సానుభూతి పరులు కావచ్చు, వాళ్ళకి కొరియర్లుగా వివరిస్తున్న వాళ్ళు కావచ్చు, ఇటు మీ ఇతరత్ర వ్యక్తులు కూడా అయితే దామోదర్ చనిపోలేదనేది ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆ ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో అసలు దామోదర్ ఆ ప్రాంతంలోనే లేడని చెప్పనైతే వీళ్ళైతే చెప్పుకొస్తున్నారు. మనం కూడా నిన్నటి ఈ లేఖ మావోయిస్ట్ పార్టీ లేఖ విడుదల చేసిన దగ్గర నుంచి కూడా అటు మనం ఛత్తీస్గఢ్ పోలీస్ అధికారులతో మాట్లాడాం, ఇటు తెలంగాణ పోలీసులతో మాట్లాడాం. ఎవరు కూడా తమకు సమాచారం లేదని అయితే చెప్తున్నారు. అయితే మావోయిస్టులలోనే కొంత గందరగోళం సృష్టించేందుకు ఇటు పోలీసులే లేఖను తయారు చేసి విడుదల చేశారా అని కూడా కొంతమంది అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటుగా ఆ లేఖ వస్తే అందరి అన్ని మీడియా సంస్థలకైతే మావోయిస్ట్ పార్టీ లేఖను విడుదల చేస్తుంది. నిన్నటి విషయంలో మాత్రం కేవలం ఒక మీడియా వాళ్ళకే రావడంతో పాటు ఇది ఇది ఫేక్ అనేది కొంతమంది వ్యక్తపరుస్తున్నారు. అటు ఛత్తీస్గఢ్లోని మెయిన్ స్ట్రీమే కావచ్చు కావచ్చు దండకారణ్యంలో కవర్ చేసే యూట్యూబ్ మీడియా కావచ్చు, ఇటు మన తెలంగాణలోని మెయిన్ స్ట్రీమే కావచ్చు, ఇటు మన యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఇప్పుడు నాకు కావచ్చు, ఇలాగ లెటర్లు వస్తుంటాయి. కానీ ఈ నిన్నటి విషయంలో మాత్రం ఈ లేఖలు రాకపోవడం కూడా కొంత అనుమానాన్ని అయితే రేకిస్తుంది. అసలు ఏం జరుగుతుందనేది కూడా కొంచెం తెలియని పరిస్థితి నెలకొనింది. ఈరోజు సాయంత్రం అంటే <clears throat> ఆదివారం సాయంత్రం మూడు నాలుగు గంటలకల్లా ఈ ఘటనకు సంబంధించి మనకు పూర్తి పిక్చర్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. నేను ఎప్పటికప్పుడు ఈ ఘటనకు సంబంధించి దామోదర్ ఇన్సిడెంట్కి సంబంధించి మీకు ఎప్పటికప్పుడు నేను అప్డేట్ కూడా ఇస్తూనే ఉంటాను. దీంతో పాటుగా మనం చెప్పుకుంటే దామోదర్ గురించి గత మూడు దశాబ్దాలుగానైతే మావోయిస్ట్ పార్టీలో పనిచేస్తున్నాడు. అతని సోదరుడు నాగేశ్వరన్ ఆదర్శంతో ఆయనైతే పీపుల్స్ వార్ పార్టీలో పనిచేశాడు. అప్పటి నుంచి కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ ఆ మావోయిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శికి అయితే బాధ్యతలు చేపడుతున్నాడు. ఇతని భార్య కూడా రజిత కూడా చెర్ల ఎల్ఓఎస్ కమాండర్కి అయితే పనిచేశారు. ఆ రెండు వేల ఇరవై మూడులోని అటు కూమికి వచ్చినట్టు బలగాలకు ఆమె చిక్కడంతో ప్రస్తుతానికి ఆమె అయితే జైల్లో ఉన్నారు. అలాగే దామోదర్ కూడా రాష్ట్ర కార్యదర్శి పదవి ఈ మధ్యకాలంలోని పూర్తి బాధ్యతలు అయితే అప్పగించారు. రెండు వేల ఇరవై ఒకటిలోని హరిభూషణ్ కరోనాతో చనిపోయారు. ఆ చనిపోయిన తర్వాత ఎవరిని రాష్ట్ర కార్యదర్శిగా పెట్టాలని చెప్పని మావోయిస్టు పార్టీలోని కొంత కొన్ని కొన్ని ప్రశ్నలు తలెత్తాయి. ఆ సమయంలోనే ఇద్దరు సీనియర్ వ్యక్తులుగా ఉన్నారు. ఒకరు ఎవరంటే ఆ భద్రాద్రి కొత్తగూడెం అల్లూరి సీతారాం డివిజన్ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి కొయ్యాడ సాంబయ్య అలియాస్ ఆజాద్ ఉన్నారు. దాంతోపాటు ఇటు ఇటు చూసుకుంటే అప్పుడు మన దామోదర్ కూడా ఉన్నారు. దీంతో ఎవరికి సీనియర్లు అని ఇవ్వడానికి కొంత ఆలస్యమైంది. అప్పుడు అందు ఇద్దరిలోనే కొంచెం ఆ ధీటుగా వ్యవహరించే వ్యక్తికి అయితే దామోదర్ని పరిగణన తీసుకుని అప్పటి నుంచి ఆయనకి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. ఈ మధ్య కాలంలో దాదాపుగా ఒక ఏడెనిమిది నెలల క్రితమే పూర్తి మావో పూర్తిగా తెలంగాణ మావోయిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా బాధ్యతలు అయితే అప్పగించారు. అప్పటి నుంచి ఆయన అయితే పార్టీని అయితే లీడ్ చేస్తున్నాడు. అతని మీద దాదాపుగా యాభై లక్షల రివార్డు ఉన్నట్లుగా ఆ పోలీసులు అయితే చెప్తున్నారు. ఈ రోజు సాయంత్రానికి ఈ ఘటనకు సంబంధించి మనకు పూర్తి డీటెయిల్స్ వచ్చే అవకాశం ఉంది. నేను ఎప్పటికప్పుడు కూడా అప్డేట్ ఇస్తాను ఉంటాను.